సినిమా హీరోలకు, హీరోయిన్లకు చాలామంది అభిమానులు ఉంటారు. వాళ్ళను రోల్ మోడల్గా భావించే వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. కొంతమంది యాక్టర్లకు గుడి కట్టిన అభిమానులు కూడా ఉన్నారు. తమ అభిమాన హీరో సినిమా విడుదలవుతుందంటే చాలు ఎక్కడ లేని హంగామా చేస్తుంటారు ఫ్యాన్స్. ఇలా గ్లామర్ ప్రపంచంలో ఉండేవాళ్ళు డెమీ గాడ్స్లా జీవిస్తూ ఉంటారు. కానీ ఇదంతా నాణ్యానికి ఒకవైపు మాత్రమే. మరోవైపు సినిమా వాళ్ళంటే చాలామందిలో చులకన భావం. అనేక మందికి వాళ్ళే సాఫ్ట్ టార్గెట్. సినిమా వాళ్ళంటే డబ్బు కోసం ఏమైనా చేస్తారని, ముఖ్యంగా ఇండస్ట్రీలో ఉన్న ఆడవాళ్ళ మీద అయితే ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేసే వాళ్ళు కోకొల్లలు. తాజాగా తెలంగాణ మంత్రి కొండా సురేఖ సైతం ఇలాంటి జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లో ప్రత్యర్థులపై ఆరోపణలు చేయడం అనేది కామన్. ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులు చేసుకుంటున్న కామెంట్లకు, వాళ్ళు మాట్లాడుకునే మాటలను ఎవరు సీరియస్గా తీసుకోవడం లేదు. కానీ Konda Surekha BRS working president కేటీఆర్పై ఆరోపణలు చేసే క్రమంలో హీరోయిన్ samanth అలాగే హీరో నాగచైతన్య, నాగార్జునల గురించి ప్రస్తావిస్తూ చేసిన కామెంట్స్ అందరినీ షాక్కు గురిచేశాయి. ఎన్ కన్వెన్షన్ కూల్చకుండా ఉండాలంటే samanth ను నా దగ్గరికి పంపాలని కేటీఆర్ అడిగితే నాగార్జున samanth ను వెళ్ళమని ఆదేశిస్తే samanth వెళ్ళనని చెప్పినందుకు ఆమెకు నాగచైతన్య విడాకులు ఇచ్చాడు. ఇది కొండా సురేఖ చెప్పిన మాటలు. వినేందుకు థర్డ్ క్లాస్ మాటల్లా ఉన్నాయి. ఒక రాజకీయ ప్రత్యర్థిపై ఆరోపణలు చేసేందుకు వేరే వాళ్ళ వ్యక్తిగత జీవితాలను ప్రస్తావించాల్సిన హక్కు ఖచ్చితంగా మంత్రి కొండా సురేఖకు లేదు. samanth, నాగచైతన్య ఎందుకు విడాకులు తీసుకున్నారన్నది వాళ్ళ వ్యక్తిగత విషయం. ఈ కామెంట్స్లో సురేఖ చేసిన మరో పెద్ద కామెంట్ ఏంటంటే కేటీఆర్ వద్దకు వెళ్ళమని samanth ను నాగార్జున కోరినట్లు పేర్కొన్నారు. ఇది ఎంత దారుణమైన స్టేట్మెంట్. సినిమా ఫీల్డ్లో ఉన్నంత మాత్రాన వాళ్లకు డబ్బే ముఖ్యం అనుకోవడం ఎంత మూర్ఖత్వం. తన కొడుకు భార్యగా ఉన్న మహిళను, తన కోడల్ని ఏ మామైనా అలా చెప్తారా? ఆ సినిమా వాళ్ళు వాళ్ళ గురించి ఏం చెప్పినా, ఎలాంటి కామెంట్ చేసినా ఏం కాదులే అనే చులకన భావమా? లేదా రాజకీయ నాయకులం పదవిలో ఉన్నాం, ఏం చెప్పినా చెల్లిపోతుందనే అహంకారమా? ఎందుకు ఇలాంటి మాటలు? నిజంగానే ఓ రాజకీయ నేత తన పదవిని అడ్డుపెట్టుకొని మహిళలను లొంగదీసుకోవాలని చూస్తుంటే అతన్ని నిజస్వరూపాన్ని బయటపెట్టాల్సిన విధానం ఇదా? ఏదో గాలి మాటలు మాట్లాడేసి సమాజంలో గౌరవ మర్యాదలున్న ఓ కుటుంబంలో ఎలాంటి కుటుంబ విలువలు లేవు అనే అర్థం వచ్చేలా వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్? డబ్బులిస్తే సినిమాల్లో నటిస్తున్నారు కదా అని అదే డబ్బు కోసం సొంత కోడల్ని, కూతుర్లని వేరే వాళ్ళకి దగ్గరికి పంపేంత నీచ స్థితికి దిగజారిపోయి ఎవరూ బతకట్లేదు. అయినా గ్లామర్ ప్రపంచంలో చీకట్లో ఆడపిల్లలపై దారుణాలు జరుగుతుంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వాటిని అడ్డుకోవాలి కానీ ఇలా హేయమైన వ్యాఖ్యలు చేసి నలుగురిలో చులకన కావద్దని మనవి.